RK News Telangana కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎక్కడ దొంగలు అక్కడనే గప్చిప్. పారిశ్రామికవేత్త సుమంత్కు గురిపెట్టిన ఉదంతంపై అంతా సైలెంట్. వ్యాపారవేత్తలపై మంత్రి సురేఖ ఎస్ఓడి సుమంత్ గన్ను గురిపెట్టిన ఘటన ఏమైంది? ముఖ్య నేత ఇంటి వెనుక ఉన్న ఇంట్లోనే ఇదంతా జరిగితే కనీసం కేసు ఎందుకు నమోదు చేయలేదు? స్వయంగా మంత్రి కొండ సురేఖ బిడ్డ ఈ విషయాన్ని చెప్పినా పోలీసులు ఎందుకు స్పందించడం లేదు? మూడు రోజులు గడుస్తున్నా నిందితుడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అందరూ తేలుగుట్టిన దొంగలా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి వెనుకడుగు వేశారు. ఎక్కడ దొంగలు అక్కడనే గప్చిప్ అనడం జరుగుతుంది. ఎందుకంటే మొన్న మూడు రోజుల క్రితం జరిగిన ఘటనపై ఎందుకు స్పందిస్తలేదు ఈ గవర్నమెంట్? మరి కొండ సురేఖ గారి ఎస్ఓడి మీద జరిగిన ఉదంతం మనం చూసిన వీడియోలు ఏంటంటే, పారిశ్రామికవేత్తల మీద గన్ను గురిపెట్టిండని కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపై ఎందుకు ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటలేదు? మూడు రోజులైనా కూడా అరెస్ట్ చేయడం లేదు. మరియు ఈ ఘటన ముఖ్య నేత అయిన కాంగ్రెస్కి సంబంధించిన నేత ఇంటి వెనకాలనే జరిగినా కూడా దీనిపై ఎందుకు స్పందిస్తలేదు? అంటే మూడు రోజుల క్రితం కొండ సురేఖ గారి బిడ్డ స్వయాన మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అయినా కూడా స్పందించడం లేదంటే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై సురేఖ గారు స్పందించడం లేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం లేదు. అంటే దీని వెనకాల ఏదో జరిగింది. మరియు వీరి కుంభకోణాల మీద ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకొని వీరి టెండర్ల మీద వచ్చిన ఆరోపణలపై ఇప్పటి వరకు కూడా స్పందించని రాష్ట్ర ప్రభుత్వం మరియు మూడు రోజులైనా కూడా నిందితుడిని అరెస్ట్ చేయని కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కాంగ్రెస్లో జరుగుతున్న వ్యవస్థ. మరియు దీనిపై సీఎం రేవంత్ రెడ్డి గారు వెనుకడుగు వేశారు. ఎందుకంటే స్వయాన తన సోదరుల మీద కూడా మాట్లాడడం జరిగింది. మరియు మీడియా సమావేశంలో అంత బట్టబయలు చేసినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు వెనుకడుగు వేయడం జరిగింది. స్పందించకపోవడం అనుమానాలు వ్యక్తం కావడం జరుగుతుందని తెలుస్తుంది. పదహారు మంది ఎంపీలు రాజీనామా చేస్తే కేంద్రం దిగిరాదా? పార్లమెంట్లో బీసీ బిల్లు ఆమోదం పొందాలి. అందరూ మద్దతు ఇస్తే ఎందుకు పాస్ కాదు? కేటీఆర్ అనడం జరిగింది. కాంగ్రెస్ బీజేపీ రోడ్డు మీద ధర్నాలు చేయడమేంది? ఢిల్లీలో వదిలిపెట్టి గల్లీలో ఆ పార్టీ నాయకుల డ్రామాలు. రెండేళ్ల పాలన చూసి ఓటు వేయాలి. జూబ్లీహిల్స్ మొదటి దెబ్బ ఖాయం. బడా నేతల ఇండ్లు కూ కూల్చడానికి హైడ్రా రాదా? మరియు నిరుపేదల ఇండ్లు కూల్చడానికి హైడ్రా వస్తుందా? బీసీ బిల్లుపై కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. ఈ తెలంగాణలో గెలిచిన పదహారు మంది ఎంపీలు కేంద్రంలో పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యే ముందు మీరు రాజీనామాలు చేస్తే ఎందుకు బిల్లు పాస్ కాదు? అంటే మీరు అక్కడ ధర్నా వదిలిపెట్టి గల్లీలో డ్రా ధర్నా చేస్తుంటూ డ్రామాలు ఆడుతున్నారు. ఎందుకంటే కేంద్రం మీద ధర్నా చేసి మీరు రాజీనామా పదహారు పదహారు మంది రాజీనామా చేస్తే ఎందుకు బీసీ బిల్లు ఆమోదం పొందదు? అంటే మీకు కా బీసీల పైన చిత్తశుద్ధి లేక అక్కడ ధర్నా చేయక ఇక్కడ గల్లీలో డ్రామాలు ఆడుతున్నారని అనడం జరుగుతుంది. మరి ఎవరి కోసం ఈ గల్లీలో డ్రామాలు ఆడుతున్నారు, ఏ ప్రభుత్వం మీద డ్రామాలు ఆడుతున్నారో ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మరియు కేంద్రంలో మీరు ధర్నా చేయాలి, దానికి మేము సపోర్ట్ ఇస్తాం. మరి మీకు ఒకవేళ బీసీలకు న్యాయం జరగాలంటే పదహారుకు పదహారు మంది రాజీనామాలు చేస్తే కేంద్రమే దిగొస్తుంది. కానీ మీరు రాజీనామాలు కాదు, పదవుల కోసమే. కానీ బీసీ బిల్లు తేవాలనేది మీ కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ లేదు. ఎందుకంటే మీరు ఆ రోజు తెలంగాణ కోసం కేసీఆర్ గారు రాజీనామా చేసినట్టు మీరు కూడా బీసీల కోసం రాజీనామా చేస్తే ఎందుకు బిల్లు పాస్ కాదని అనడం జరుగుతుంది. మరియు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మీరు కేసీఆర్ గారి పాలన చూసి ఓటేయాలి. లేని పక్షంలో మీకు హైడ్రా ఇంకా రెచ్చిపోతుంది. కాంగ్రెస్ పార్టీకి నిరుపేదలైన వారి ఇండ్ల మీదనే హైడ్రా గుర్తు వస్తుంది. బడా వ్యక్ వ్యక్తుల మీద మరియు బడా పారిశ్రామికుల మీద హైడ్రా గుర్తు వస్తలేదని అనడం జరుగుతుంది. మీరు ఈ జూబ్లీహిల్సే కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొట్టాలి. లేని పక్షంలో హైడ్రా ఇంకా రెచ్చిపోతుంది. కావున కాంగ్రెస్ పార్టీ కనుక నిరుపేదల జోలికి రావద్దంటే జూబ్లీహిల్సే దెబ్బ కొట్టాలని తెలియజేయడం జరుగుతుంది. పదివేల కోట్లు అంపట్ రోడ్ని బడా కంపెనీలకు దారదత్తం. పదివేల కోట్ల అంపట్ రోడ్ని బడా కంపెనీలకు దారదత్తం చేసే కుట్ర. పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతో ఐదు వేల ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్ల కొత్త రోడ్లు. ఒక ప్యాకేజీ మూడు వందల కోట్లు ఉండేలా ప్రణాళికలు. మొబిలైజేషన్ అడ్వాన్స్ ముందే చెల్లించేలా ప్లాన్. చిరు ఏజెన్సీలకు టెండర్ అర్హత లేకుండా రూల్స్. త్వరలో ప్రీ బిడ్ మీటింగ్ కోసం సన్నాహాలు. మినీ కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులే ఎనిమిది వందల కోట్లు. ఆ బిల్లుల చెల్లింపునకే సర్కార్ ససేమిరా. మొత్తం ప్రభుత్వమే భరిస్తే అమ్ ఎలా అని అనుమానాలు. పదివేల కోట్లతో అమ్ అనే రోడ్ల రోడ్లు కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. మరియు ఐదు వేల ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్ల దూరం రోడ్లు వేయడానికి టెండర్లు పిలవడం జరిగింది. మరి ఈ టెండర్లో మినీ చిన్న టెండర్లను ఎందుకు అనుమతిస్తలేరు, చిరు టెండర్లను? అంటే దీనిలో ఏదో ఉంది, అంటే దీనిలో మొత్తం కుంభకోణం చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఉన్నట్టు తెలుస్తుంది. మరి మూడు వందల కోట్లతో ఒక టెండర్ వేయడం ఏంది అని అడగడం జరుగుతుంది ప్రతిపక్షాలు. మరి పెద్ద మొత్తంలో ఇలా స్కామ్ చేయడానికే చిరు టెండర్లను దానిలో అర్హత లేదని తెలుస్తుంది. అంటే ఇది పెద్ద కుంభకోణంలో ఉందని తెలుస్తుంది. మరియు ఎనిమిది వందల కోట్లు పెండింగ్ బిల్లులు ఉన్నా కూడా మినీ టెండర్లకు చిరు వ్యాపారులకు ఎందుకు మీరు చెల్లిస్తలేరు అని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. అంటే పెద్ద స్కామ్తో ఈ రోడ్ల పనులను మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. మరి పదివేల కోట్లతో మొదలుపెట్టిన వాటిని ఒక్కరికి మూడు వందల కోట్లతో టెండర్లు పిలవడం జరుగుతుంది. మరి గవర్నమెంటే దీన్ని నడుపుతుందని తెలుస్తుంది. ఇది రాష్ట్రంలో జరుగుతున్న కుంభకోణం అని తెలుస్తుంది.